ఎంత
ఈ ఎన్ని ఎకరాల నర్సరీ ఇది?
ఎకరన్నర.
ఎకరన్నర. ఇందులో రైతులు పోసారా, అచ్చం మీరే పోసుకున్నారా?
రైతులే.
ఇందులో ఏది ఫాస్ట్గా వచ్చింది జర్మినేషన్లో, మొలక శాతంలో?
టెస్లా.
టెస్లా బాగా వచ్చింది. ఎట్లుంది బాబాయ్ చూపి ఒకసారి మొక్క ఎదుగుదల కానీ.
ఇదిగోని.
ఇవన్నీ రైతులు పోసినాయనా? ఆల్మోస్ట్ అన్నీ వచ్చినాయి కదా బాబాయ్, 99% దాకా.
మొత్తం వచ్చినాయి.
మిగతా వాటితో పోల్చుకుంటే ఆరోగ్యంగానే ఉంది మొక్క. మొత్తం ఎంతమంది పోసిండ్రు టెస్లా ఇందులో?
ఇంక మనకేం గుర్తుంటుందో, వచ్చిన రైతులు మొత్తం రైతులే.
రైతులు ఇయే పోస్తున్నారు టెస్లానే. మొక్క అయితే బాగుంది ఆరోగ్యంగా. మిగతా వాటితో వెరైటీతో పోల్చుకుంటే మొక్క ఆరోగ్యంగా ఎదుగుదల కానీ జర్మినేషన్ కూడా బాగా వచ్చింది. సరే బాబాయ్,
ఇప్పుడు మొత్తం ఎంతమంది రైతులు పోసినారు?
15 మంది 20 మంది ఉంటారు.
అన్నీ వేరే వేరే కంపెనీలో పోసినరా?
ఇవే ఎక్కువ పోసారు.
ఇవే ఎక్కువ పోసినరా? అన్నిట్లో ఏది బాగా వచ్చింది?
ఇదే బాగా వచ్చింది.
జర్మినేషను.
మొలక శాతం టెస్లానే బాగా వచ్చిందంట బాబాయ్.